ముఖ్యమంత్రి revanth reddy తన క్యాబినెట్ను జనవరిలో పునర్వ్యవస్థీకరించే అవకాశాలు ఉన్నట్లుగా తెలుస్తోంది. దీన్ని పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ కూడా ధృవీకరించారు. అయితే జనవరిలో పునర్వ్యవస్థీకరించే క్యాబినెట్లో ఎవరెవరికి చోటు లభిస్తుంది అండ్ ఎవరికైనా ఉద్వాసన పలికే అవకాశం ఉందా, దీనిపైన ఇప్పుడు చర్చ జరుగుతుంది, హాట్ హాట్ చర్చ జరుగుతుంది. అయితే ఇదివరకు వచ్చిన వార్తా కథనాలను పిసిసి అధ్యక్షుడు తోసిపుచ్చారు, అంటే ఖండించారు. ఇదివరకు వచ్చిన కథనాల ప్రకారం అయితే మంత్రులు పొన్నం ప్రభాకర్ అండ్ కొండా సురేఖ వీళ్ళిద్దరిపైన వేటు పడుతుందన్న కథనాలు సోషల్ మీడియాలో వచ్చాయి. దీన్ని ఆయన ఖండించారు, వాళ్ళిద్దరు క్యాబినెట్లో కొనసాగుతారని చెప్పాడు. అయితే అదే సమయంలో ఆయన ఇంకొక మాట అన్నాడు, కొంతమంది మంత్రులపైన పార్టీ ఎమ్మెల్యేలే పెద్ద ఎత్తున ఫిర్యాదులు చేస్తున్నారని, వేశారని, అటువంటివి ఫిర్యాదులు హైకమాండ్ దృష్టికి కూడా వెళ్ళాయని పిసిసి అధ్యక్షుడు చెప్పారు. అందువల్ల పిసిసి అధ్యక్షుడు చెప్పినా చెప్పకపోయినా, ఆయన ధృవీకరించినా ధృవీకరించకపోయినా ఇద్దరో ముగ్గురో నలుగురో, అంటే ఇద్దరు నుంచి నలుగురు వరకు పక్కాగా వాళ్ళకు ఉద్వాసన పలకడం ఖాయమని మనకు అర్థమవుతోంది. అదే సమయంలో ఇప్పుడు యాజ్ it ఈస్గా ఉన్న క్యాబినెట్ మంత్రులకు అదనంగా మరొక ఇద్దరిని చేసుకునే ఛాన్స్ ఉంది, అవకాశం ఉంది. సో ఆ ఇద్దరు మంత్రులు ఎవరై ఉండొచ్చు అనేది ఒక చర్చ. ఈ మధ్యనే మనందరికీ తెలుసు, మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావుకు సివిల్ సప్లైస్ కార్పొరేషన్ చైర్మన్ పదవిని ఇచ్చారు. అండ్ ఉమ్మడి నిజామాబాద్ జిల్లాకు చెందిన ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డికి సలహాదారు పదవిని ఇచ్చారు. సో వాళ్ళిద్దరు కూడా మంత్రి పదవిని ఆశించిన వాళ్ళే. ఇప్పుడు ఇక మంత్రి పదవి కోసం గట్టిగా పట్టుబడుతున్న వాళ్ళలో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పేరు ప్రముఖంగా వినిపిస్తోంది. అయితే ఆయన సోదరుడు ఆల్రెడీ క్యాబినెట్లో ఉన్నాడు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఒకవేళ మార్చవలసి వస్తే అన్నను డ్రాప్ చేసి తమ్ముడిని తీసుకోవాలి. దీనికి సంబంధించిన సాధ్యాసాధ్యాలు ఏంటి అనేది ఒక యాంగిల్ ఉంది. అండ్ తాను క్యాబినెట్లోకి రావడం లేదంటూ పిసిసి అధ్యక్షుడు ఇంకొక మాట చెప్పాడు. సరే, పిసిసి అధ్యక్షుడు క్యాబినెట్లోకి అంటే ఎమ్మెల్సీగా ఉన్నాడు ఆయన, క్యాబినెట్లోకి తీసుకోవడమా తీసుకోకపోవడమా అనేది ముఖ్యమంత్రి revanth reddy పైన ఆధారపడి ఉంటుంది. ఈ మొత్తం వ్యవహారం అంటే జనవరిలో తలపెట్టిన, అంటే జనవరిలో జరగనున్నట్లు భావిస్తున్న మంత్రి మండలి విస్తరణ అంటామా, లేకుంటే మొత్తంగా పునర్వ్యవస్థీకరణ అంటామా, ఇది ఖచ్చితంగా revanth reddy విచక్షణ అధికారాల పైన డిపెండ్ అయి ఉంది. సో అయితే హైకమాండ్ ఆమోదం తీసుకున్న తర్వాతే revanth reddy ఈ ప్రక్రియకు పూనుకునే అవకాశాలు ఉన్నట్టుగా మనకు కాంగ్రెస్ వర్గాల ద్వారా తెలుస్తోంది. ఈలోగా నామినేటెడ్ పోస్టులను కూడా భర్తీ చేసే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికే దాదాపు రెండేళ్లుగా కొన్ని నామినేటెడ్ పోస్టులు పెండింగ్లో ఉన్నాయి, వాటిని భర్తీ చేయడం లేదు. సో వాటిని కూడా ఇప్పుడు ఈ పరంపరలో భాగంగా అంటే నామినేటెడ్ పోస్టుల భర్తీ ప్రక్రియ ప్రారంభించి అది ముగిసిన తర్వాత క్యాబినెట్ ఎక్స్పాన్షన్ ఉంటుందన్నది ఇప్పుడు తాజాగా అందుతున్న వార్త, ఢిల్లీ నుంచి అందుతున్న వార్త, ఏఐసిసి వర్గాల నుంచి అందుతున్న సమాచారం. సో ఇక జిల్లాలు, సామాజిక వర్గాలు అండ్ వీటికి సంబంధించిన బ్యాలెన్స్ చూసుకోవాలి. అంటే కులాల వారీగా, అంటే సామాజిక వర్గాల వారీగా, జిల్లాల వారీగా సమతుల్యత అనేది పాటించవలసిన అవసరం ఉంది. ఒకచోట ఎక్సెస్ అయ్యారనుకోండి, అగ్రవర్ణాలు ఎక్సెస్ అయ్యారనుకోండి, సో అక్కడ కొంత ఎస్సీని ఎవరైనా ఎస్సీ బీసీని అకామిడేట్ చేయాలి. సో ఈ రకమైన కాంపోజిషన్ చేయాల్సిన అవసరం ఉంది. ఇది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఇది ఛాలెంజ్ లాంటిదే. ఒకళ్ళకి ఇస్తే మరొకరికి ఇబ్బంది, మరొకరికి కష్టం కలగవచ్చు. తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా మంత్రిగా ఉండాలని కోరుకుంటారు. గెలిచిన కాంగ్రెస్లో గెలిచిన 64 మంది మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా అందరూ మంత్రులు కావాలని కోరుకుంటున్న వాళ్ళే. ఎవరిని మనం వాళ్ళెవరు కూడా మంత్రి పదవి ఇస్తామంటే వద్దనే అవకాశం లేదు. అండ్ మంత్రి పదవి కోసం వాళ్ళందరూ ఆశపడుతూనే ఉంటారు. అది మనం కాదనలేని సత్యం. సో ఇంకా ఎవరిని తీసుకుంటారు కొత్తగా అనేది ఒక పాయింట్, ఎవరికి ఉద్వాసన చెప్తారనేది ఇంకొక పాయింట్. ఈ రెండు విషయాలపైన స్పష్టత రావాల్సి ఉంది. అంటే దీనిపైన ఇక సస్పెన్స్ కొనసాగుతుంది. మేబీ జనవరిలో ఈ క్యాబినెట్ ప్రక్షాళన దాకా కూడా ఈ సస్పెన్స్ కొనసాగే అవకాశం ఉంది. అంత త్వరగా ఇవేమీ బయటకు వచ్చే అవకాశం ఏమీ లేదు. ఎవరిని తీసుకుంటారు, ఎవరిని బయటకు పంపిస్తారు ఏంటనే దానికి సంబంధించి ఈ సస్పెన్స్కు జనవరిలోనే తెరపడే అవకాశాలు కనిపిస్తాయి. అంటే నెల తర్వాత దీనికి సంబంధించిన పరిస్థితులు ఉన్నాయి. సో ఇక ఇప్పుడు తీసుకునే అజరుద్దీన్ని కరెక్ట్ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు ముందు ఆయనను క్యాబినెట్ తీసుకున్నారు. సో ఆయన ఎమ్మెల్సీగా ఎలక్ట్ కావాల్సి ఉంది. అంటే ఆయన శాసన మండలిలో సభ్యుడిగా లేడు, శాసనసభలో సభ్యుడిగా లేడు. కనుక ఆయన ఒక చోటు నుంచి ఆయన ఎమ్మెల్సీగా ఎన్నిక కావాల్సి ఉంది. ఈలోగా దానికి సంబంధించిన సాధ్యాసాధ్యాలు ఏంటి, ఇది ఒక యాంగిల్ ఉంది. ఇక మిగిలిన ఇద్దరు, అంటే ఇద్దరిని తీసుకునే అవకాశం ఉంది కాబట్టి కొత్తగా ఆ ఇద్దరు ఎవరే ఉండొచ్చు, ఏ జిల్లాల నుంచి తీసుకునే అవకాశం ఉంది, ఏ సామాజిక వర్గాలకు ఇప్పుడు ఛాన్స్ దొరికే అవకాశం ఉంది అనే దానిపైన ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో చర్చ జరుగుతోంది, గాంధీ భవన్లో చర్చ జరుగుతోంది, సెక్రటరియట్లో కూడా చర్చ జరుగుతుంది. మొత్తం ఏదైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఒక స్పష్టత ఉంది, క్యాబినెట్ ప్రక్షాళన చేయాలా వద్దా, చేస్తే ఎవరిని మనం బయటికి పంపించాలి, బయటికి ఎవరినైనా పంపిస్తే అంటే క్యాబినెట్ నుంచి ఎవరికైనా ఉద్వాసన చెప్పగలిగితే వాళ్ళ నుంచి ఏమైనా రిపర్కషన్స్ ఉంటాయా, ఏదైనా అసమ్మతి ఉండే అవకాశం ఉందా, ఇవన్నీ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ కేటగిరికల్గా ఇంకొక విషయం చెప్పాడు.
ఈ మంత్రివర్గ విస్తరణ వ్యవహారం కంటే కూడా కొంతమంది మంత్రుల శాఖలను మార్చే అవకాశం ఉందని చెప్తున్నాను. అందుకే నేను ఫస్ట్ ఈ వీడియోలో చెప్పింది ఏంటంటే పునర్వ్యవస్థీకరణ అని చెప్పాను. పునర్వ్యవస్థీకరణ అంటే మంత్రులకు సంబంధించిన శాఖల్లో మార్పులు చేర్పులు, కొంతమంది సరిగ్గా పెర్ఫామ్ చేయలేదనుకుందాం, మంత్రులుగా ఎవరెవరు ఎంత పెర్ఫామ్ చేస్తున్నారు ఏమిటి అనేది అది ముఖ్యమంత్రి దగ్గర సమాచారం ఉంది. రేవంత్ రెడ్డి దగ్గర మొత్తం ప్రతి మంత్రికి సంబంధించిన జాతకం ఉంది. ఏ మంత్రి అవినీతి ఆరోపణలకు గురవుతున్నాడు, లేకుంటే ఏ మంత్రి ఎటువంటి వివాదాల్లో తలదూర్చుతున్నాడు, ఏ మంత్రి పైన ఎమ్మెల్యేల నుంచి అసమ్మతి ఎదురవుతుంది, ఏ మంత్రి ఏ రకమైన ఇష్యూస్లో ఆయన తరచూ వస్తున్నాడు, వార్తల్లో కనిపిస్తున్నాడు. కనుక ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఆయన మొత్తం క్యాల్కులేషన్స్ అన్నీ వేసుకుంటూ ఉండొచ్చు. సో ఆయన అంచనాలకు తగినట్లుగా ఆయన ఎంతైతే వేగంగా పరిగెడుతున్నాడో రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి సంబంధించి ఆ స్థాయిలో పరిగెడుతున్న వాళ్ళు ఎవరు, చాలా వెనుకబడిన వాళ్ళు ఎవరు అనేది ఇక్కడ పాయింట్. సో వెనుకబడిన వాళ్ళంటే సరిగ్గా పెర్ఫామ్ చేయడం లేదు, వాళ్ళ పెర్ఫార్మెన్స్ బాగాలేదని అర్థం. సో స్పష్టంగా ఇంతమంది సరిగ్గా పనిచేయడం లేదని చెప్పడానికి లేదు, ఎందుకంటే అది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాత్రమే చెప్పగలగాలి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీడియాకి ఏం చెప్పడు ఇటువంటివి, బహుశా హైకమాండ్కి చెప్తాడు. పార్టీ హైకమాండ్కు ఆయన ఒక రిపోర్టు కనుక ఇచ్చి ఉంటే లేదా ఇస్తే అందులో ఖచ్చితంగా ఏ మంత్రి ఏ శాఖ నిర్వహిస్తున్నారు, ఆ శాఖలో ఆయన పెర్ఫార్మెన్స్ ఏంటి, అట్లాగే ఆ మంత్రి వల్ల ఆ జిల్లాలో ఆ కాన్స్టిట్యుయెన్సీలో లేదా ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్న కాన్స్టిట్యుయెన్సీతో పాటు ఈ మిగతా నియోజకవర్గాల్లో ఆయన ప్రభావం ఎంత ఉంది, ప్రజల మద్దతు ఎంత ఉంది, పార్టీ క్యాడర్లో ఆయనకున్న సపోర్ట్ ఏమిటి, పార్టీకి ఆయన వల్ల జరుగుతున్న ప్రయోజనం ఏంటి, లాభం ఏంటి, అంటే పార్టీ పాయింట్ ఆఫ్ వ్యూ కూడా చూడాలి. ఇప్పుడు ఇక్కడ మనం అనుకునేది ఏంటంటే జనవరిలో క్యాబినెట్ ప్రక్షాళన అంటే ఖచ్చితంగా ఇది ఎలక్షన్ క్యాబినెట్గా అనుకోవాలి. ఆ తర్వాత బహుశా ఎలక్షన్లోకి అంటే I mean ఇంకొక 2 ఇయర్స్లోనే ఎలక్షన్ మూడ్లోకి జనం వెళ్తారు కనుక సో ఖచ్చితంగా ఈ జనవరిలో జరిగే అంటే 2026 జనవరిలో జరిగే జరగనున్నట్టు భావిస్తున్న క్యాబినెట్ ప్రక్షాళన విషయంలో అనేక జాగ్రత్తలను ముఖ్యమంత్రి తీసుకోవాల్సి ఉంది. అప్పుడే ఈ సామాజిక వర్గాలు, జిల్లాలు, ఇవన్నీ కూడా ప్రాంతాలు వీటన్నిటినీ మొత్తంగా ఒకటికి 10 సార్లు చెక్ చేసుకొని ఎక్కడ ఏ రకమైన ఇష్యూస్ రాకుండా ఈ ప్రక్షాళన జరపవలసి ఉంటుందని కాంగ్రెస్ వర్గాలు భావిస్తున్నాయి. Thank you very much.